ఇప్పుడు నేరం అల్లు అర్జున్ది అని వీళ్ళు అంటంలో ఏమాత్రం ఔచిత్యం లేదు. ఆ ఔచిత్యం కానీ సబబు కానీ కాదు. ఇది ఒక చిన్న ఉదాహరణ. రాజమండ్రిలో పుష్కరాలప్పుడు ఇదే ఇలాగే జనాల తొక్కిసలాటలో ముప్పై రెండు మంది చనిపోయారు. ఆ పిల్లలు పసివాళ్ళు కూడా, ఆడవాళ్ళు పసివాళ్ళు కూడా ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. అప్పుడు ఎవరు బాధ్యులు చచ్చిపోయినప్పుడు? chandrababu పర్మిషన్ ఇచ్చిన chandrababu బాధ్యుడా? షూటింగ్ చేస్తున్న డైరెక్టర్ బాధ్యుడా? షూటింగు chandrababu షూటింగ్ పర్మిషన్ ఇచ్చాడు, తీయాలి తీయాలని ఆయనే ఉద్దేశం, షూటింగ్ చేయాలని. షూటింగ్ చేయడానికి డైరెక్టర్ వచ్చాడు, షూటింగ్ చేశాడు. ఆ షూటింగ్ జరగటం వల్ల జనాలు ఎగబడి చూ పడ్డారు, చనిపోయారు. ఎవరు బాధ్యులు? అప్పుడు ఏమంది ప్రభుత్వం? ప్రభుత్వం ఏమంది? ఇంతమంది వస్తారు అనేది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, అంతేగాని chandrababu ఫెయిల్యూర్ అనలేదు. chandrababu ను దోషి చేయలే, ఆ డైరెక్టర్ని దోషి చేయలే. మరి అని చట్టం ఏమో అక్కడ ఆయన అక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. మరి అదే చట్టం ఊరు ఊరికి మారుతుందా, రాష్ట్ర రాష్ట్రానికి మారుతుందా? అదే చట్టం ఇక్కడ తొక్కిసలాట్లో చనిపోయారు. ఎవరు బాధ్యులు? మో అల్లు అర్జున్ ఎందుకు బాధ్యుడు అవుతాడు? అల్లు అర్జున్ని మీరు ఒక అరగంట ఆగి రమ్మంటే ఆగి వచ్చేవాడు. ఒక ఇంటికి గెస్ట్ వస్తున్నాడంటే ఆ ఇంటికి గెస్ట్కి కావాల్సిన గెస్ట్ వస్తున్నాడు, ఒక విఐపి వస్తున్నాడు అంటే, గెస్ట్గా ఒక విఐపి వివిఐపి వస్తున్నాడు మన దగ్గర, మనం పిలిచాము వస్తున్నాడు అంటే అతనికి ఆ అరేంజ్మెంట్స్ ఎవరు చేసుకుంటారు? మనం చేస్తామా? విఐపిని మీరు అరేంజ్ చేసుకురండి అంటామా? మనం క్వైట్ బట్ న్యాచురల్, మనమే ఆ విఐపి వస్తాడంటే అతనికి ఏంటి, ఎక్కడ కూర్చుంటాడు, ఎక్కడ కూర్చోవాలి, ఏంటి అన్ని అరేంజ్మెంట్స్ మనం చూసుకుంటాం. అట్లాగే అల్లు అర్జున్ వస్తున్నాడంటే థియేటర్ మేనేజ్మెంట్ చూసుకోవాలి, ఆ అరేంజ్మెంట్స్ ఏంటి జనాలు. అక్కడ total failure of theatre management. ఎనిమిది వందల మంది టికెట్లు కొన్న వాళ్ళని లోపల పంపించలేదు, కూర్చోబెట్టారు, బయట నుంచోబెట్టారు. ఎందుకు నుంచోబెట్టారు వాళ్ళకి తెలియాలి. పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు, పోలీసులు మేము పర్మిషన్ ఇవ్వలేదు, వాళ్ళు లెటర్ రాశారు కానీ మేము పర్మిషన్ ఇవ్వలేదు. సో ఈ పోలీసుల యొక్క మిస్ మేనేజ్మెంట్ వీళ్ళిద్దరి మధ్య మధ్యలో అల్లు అర్జున్ ఎందుకు దోషి అవుతాడు, ఎట్లా దోషి అవుతాడు అంటే ఏదో వీళ్ళు పోలీసులు వాళ్ళ ఫెయిల్యూర్ని, మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ని క కప్పిపుచ్చుకుంటానికి ఏదో అల్లు అర్జున్ మీద అటాక్ ఇచ్చేస్తే, ఒక నేషనల్ లెవెల్ లీడర్ ఆర్టిస్ట్ని అటాక్ ఇచ్చేస్తే అది మిగతా అన్నీ కవర్ అయిపోతాయని ఒక డ్రామా తప్పితే ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం, తప్పు దోషి చేయాలని ప్రయత్నించడం కానీ, అరెస్ట్ చేయాలని ప్రయత్నించడం కానీ, కేవలం ఇక్కడ ఏదో పొలిటికల్ మోటివ్, పొలిటికల్ యాంగిల్ తప్పితే మరొకటి కనపట్ల.